హాయ్, నా పేరు శ్రీకాంత్.
ఐఎమ్ శేఖర్. శ్రీకాంత్ అంటే మీరేనా? మీరు చాలా ఫేమస్.
అవును, నేను చాలా ఫేమస్ మా ఊర్లో. శ్రీకాంత్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు.
మొన్న ఒక వీడియో మీది బయటకు వచ్చింది కదా, అబ్బా వద్దు శ్రీకాంత్, వద్దు శ్రీకాంత్, అబ్బా మెల్లగా శ్రీకాంత్ అని ఒక వీడియో బయటకు వచ్చింది. నేను ఆ వీడియో చూసి చాలా ఆశ్చర్యపోయాను. అసలు మీలాంటి ధైర్యవంతుడు బయట వీడియోలు తీస్తుందని తెలిసినా కూడా మీరు మీ పని కాని తిరుగుడు, మీరు చాలా గ్రేట్ శ్రీకాంత్ గారు.
ధైర్యమా తొక్కనా? మీరేంట్రా ఇలా పడ్డారు నా వెనుక? నేనేదో నా పని గుట్టుగా కానుస్తూ ఉంటే దాన్ని ఎక్కడ పడితే అక్కడ ప్రచారం చేస్తున్నారు. ఛీ, యాదవ జీవితం.
మీకేంటి బ్రదర్, మీరు తోపు. మీరు ఏం చేసిన చెట్లలోనే అది మాకు ఇన్స్పైరింగ్. కాబట్టి నేను ఈ కాడ నుంచి మిమ్మల్ని ఫాలో.
పోరా శేఖర్గా, 10 మందిని పట్టుకొని. నేను కూడా ఒక బయట వీడియో తీస్తూ ఉంటా, అవునా? ఆ చప్పులు అందరికీ వినిపిస్తా, అప్పుడు తెలుస్తారా నీకు నా బాధ, నా ప్రైవసీని ఎలా దెబ్బతీస్తున్నారు అనేది. ఎదవల్లారా.
బ్రో, మీరు చాలా కోపంగా ఉన్నారనుకుంటా. మనం ఈవినింగ్ సిట్టింగ్ చేస్తూ మాట్లాడదాం. ఏదంటే అది మందు తీసుకొస్తా, మా ఇంట్లో కూర్చుందాం.
తీసుకురా, తప్పుద్దా? సాయంత్రం అయితే గదే పని, డిప్రెషన్ పోవడానికి, మెంటల్గా అరే ఏం చేయాలి అని ఆలోచించడానికి. ఏం శేఖర్, మస్తుగా అరేంజ్ చేసినావు, రూమ్ మంచిగుంది, నీదేనా?
ఏదో గట్ల మా తాతది రూము. మా తాత కొంచెం బాగా ఎంజాయ్ చేస్తాడు. వీడికి వచ్చి ఎవరినో పట్టుకొచ్చి, ముసలోడే కానీ మహానుభావుడు.
హే, మీ తాతకు నాకు చాలా దగ్గర పోలికలున్నాయి.
మీకోసం పక్కనే సిగరెట్, బీర్లు ఇవన్నీ ఉన్నాయి. ఎంజాయ్ చేస్తూ మాట్లాడదాం.
ఏముంది, నువ్వు అడుగు, నేను చెప్తా డౌట్స్.
మీకు అలా చేయాలని ఎలా అనిపించింది? వీడియో రికార్డ్ అవుతుందని మీకు తెలుసా తెలియదు?
వీడియో రికార్డ్ అవుతుంది, అయితే ఏంది తొక్క, నా ఇష్టం, నేను ఎక్కడైనా పని చేసుకోగలను, నా స్వేచ్ఛ అది.
మీ పాజిటివ్ మైండ్కు హ్యాట్స్ ఆఫ్ శ్రీకాంత్ గారు.
అంతగానం పోవడం అవసరం లేదు, మనం ఏదో అంటే అదే చేస్తాం అంతే. మనకు ఇంతకుముందు ముగ్గురు అమ్మాయిలు ఉండేవాళ్ళు ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ లెక్క 9 మందికి అయింది.
ఏంటి, ఒక్కరే అనుకుంటే 9 మందా? అయ్య బాబోయ్, మీరు పెద్ద ఆటగాళ్ళే ఉన్నారు సార్.
పిల్ల బచ్చగానివి, నీకేం తెలుసు నా ఆటల గురించి? మనం ఆట ఒక్కసారి ఆడినామనుకో అంతే, కిటికీలు తెల్లారుతాయి రాత్రి కూర్చుంటే.
ఓరి వాయు, కిటికీలు తెల్లారుతాయా? వాయు, మనిషిరా సార్ మీరు, మనిషా ఏంది? అయ్యో అయ్యో, కానీ ఒకటి మాత్రం నిజం, మీలాంటి వాళ్ళని నేను ఎప్పుడు చూడలేదు. మరీ మీరు పరిచయం అవుతారా అనుకోలేదు. నా లక్ బాగుంది, మీరు మన కాలేజీలో జాయిన్ అవ్వడం నా అదృష్టం అని నేను అనుకుంటున్నాను.
అదృష్టమా తొక్కనా? 10వ అమ్మాయి సెట్ అయింది, ఆ అమ్మాయి కోసం అని చెప్పి కాలేజీలో జాయిన్ అయినా.
ఎవరు అమ్మాయి?
ప్రియా. ప్రియా.
నేను 2 సంవత్సరాల నుంచి తను వెనకబడితే నన్ను కాదని ఇప్పుడు మిమ్మల్ని సెట్ చేసుకుంటుందా? వాయ్యో, ఈ అమ్మాయిలు మనకు అర్థం కాదు.
చూడు తమ్మే, అమ్మాయికి పరిచయం అయి నేను 3 డేస్ అవుతుంది. ఫస్ట్ రోజు చూసింది, సెకండ్ రోజు నెంబర్ ఇచ్చింది, మూడో రోజు చెప్పింది కాలేజీలో ఉంటా అని చెప్పి. అందుకే ఈ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నా ఈ రోజే.
మీరు చాలా గ్రేట్ శ్రీకాంత్ సార్.
ఏమో నాకు తెలియదు. నాకు ఇంకో మెసేజ్ కూడా వచ్చింది. శ్రీకాంత్ అంటే మీరేనా, మీరు చాలా ఫేమస్ అంట కదా, మీరు మా కాలేజీలో జాయిన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి ఇంకెవరు కాల్ చేశారు, 11వ అమ్మాయి.
సార్ కొంచెం మమ్మల్ని బతకనివ్వండి సార్, సింగిల్స్ మేము ఎక్కడికి పోవాలా చెప్పు. మాకు పెళ్ళిళ్ళు కాక, అమ్మాయిలు దొరకక, మాకు లైన్ వేయడం రాక మేమేమో బాధపడుతూ ఉంటే మీరు డజన్లకు డజన్లు అమ్మాయిలను దింపేస్తున్నారు. ఇది మీకు న్యాయమా, ధర్మమా?
చూడు తమ్మి, చూస్తే పని అవ్వదు, చేస్తే పని అవుద్ది.
సార్ మీరు డబుల్ మీనింగ్ చెప్పిర్రా, సింగిల్ మీనింగ్ చెప్పిర్రా?
అర్థం చేసుకునేటానికి పాజిటివ్ అయినా పర్లేదు, నెగిటివ్ అయినా పర్వాలేదు, మనం చేసే పని ముఖ్యం. ఒక పిల్లని చూడు, 2 రోజులు చూడు, మూడో రోజు చూడకు, నాలుగో రోజు చూడకుండా వెళ్ళిపో పక్క పొంటి. తర్వాత ఆటోమేటిక్ ఆ అమ్మాయి మీ పైన మనసు పారేసుకుంటుంది, వాళ్ళే ఎంబడి పడతారు. ఆ గ్యాప్లా మనం ఏం చెయ్యాలో చెయ్యాలి, మాటలు మాట్లాడాలి. ఇక మనంతా తోపు ఎవరు లేనట్టు బిల్డప్ ఇచ్చుకోవద్దు, సింపుల్గా ఇచ్చుకోవాలి. అట్లయితేనే కదా వర్కౌట్ అయ్యేది ప్లాన్.
సార్ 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 మీరు భలేగా మాట్లాడుతున్నారు. మీరు ఇప్పుడేనా లేకుంటే చిన్నప్పటి నుండి ఇంతేనా? మీరు చాలా పెద్ద ఆటగారని మీ ఇంట్లో తెలుసా?
మా ఇంట్లో ప్రస్తుతానికి ఎవరికి తెలియదు, ఒక మా తాతకు తెలుసు. మా తాత పెద్ద ఆటగాడు. సో నాకు మా తాత పోలికలు వచ్చాయి. మా తాతను చూసి నేను మా తాత గౌరవాన్ని కాపాడాలని చెప్పి నేను ఇంత పెద్ద ఆటగాని అయ్యాను. అందుకే నేను ఇప్పటికీ మా తాతని ఫాలో అవుతూ ఉన్నాను.
తాతకు మనకు ఒక దండం సార్.
సర్లే, నీకేం కావాలో చెప్పు.
సార్ మీరు నా గురుగా ఉండండి, నేను మీకు శిష్యునిగా ఉంటాను సార్.
ఓకే, నేను గురువును శిష్యును.
నాకు అమ్మాయి కావాలి సార్, లవ్ చేయడానికి హెల్ప్ చేయండి. నాకు ఎవరు పడట్లేదు, ఏజ్ బార్ అవుతుంది కావచ్చు అని భయం అవుతుంది.
పిచ్చోడా, నీ ఏజ్ ఎంతరా? 23 సంవత్సరాలు. 23 సంవత్సరాలకు నువ్వు భయపడతావా చెప్పు?
సార్ మీరేమో 11 మందితో ఆడుకుంటున్నారు, నేను ఒక్కరితోనే ఆట ఆడుకోవట్లేదు కదా సార్, నాకు అందుకే భయం అవుతుంది సార్.
నీ భయాన్ని తగలయ్యా. ఎందుకు రా 23 ఏళ్ళకి ఎంత భయపడుతున్నావు? అది బ్లడ్లో ఉండాలిరా ఆట ఆడే గుణము. సైలెన్స్గా ఉంటే నడవది కాలంలా. కొంచెం వేరేలాగా ఆలోచించాలి నాలాగా. పర్లేదు, ఈ కాడి నుంచి నువ్వు నాతో ఉంటావు కదా, నీకోసం నేను ఐడియా చెప్తా, నువ్వు అవి ఫాలో కా, ఓకేనా?
Thank you sir. పడుకుందామా ఇక, నిద్ర వస్తుంది నాకు.
నువ్వు పడుకో, నాకు నైట్ డేట్కి వెళ్ళే ప్లాన్ ఉంది. Tata, bye bye.
ఇది ఎక్కడ గోసరా బాబు, అమ్మాయిలు ఏమైనా అమ్మాయిలు దింపుతుండు, నైట్ టైంలో డేటింగ్ పోతాడంట. అయ్యా బాబు, పెద్ద ఆటగాడే శ్రీకాంత్ అన్న.